హలో అందరికీ, ఈరోజు మనం బ్రాహ్మణ్ స్టైల్లో పొట్లకాయ పెరుగు పచ్చడిని ఎలా చేయాలో చూసేద్దాం. ముందుగా ఒక పొట్లకాయని తీసుకొని దాన్ని ఇలా రౌండ్స్గా కట్ చేసేసుకునేసి దాన్ని ఒక బౌల్లో ట్రాన్స్ఫర్ చేసుకోండి. తర్వాత దానిలోకి మనం తగినంత ఉప్పు, ఒక స్పూన్ పసుపు వేసేసుకునేసి దాన్ని మంచిగా టాస్ చేసేసుకుందాం. తర్వాత దాన్ని హాఫ్ అన్ అవర్ మూత పెట్టేసి పక్కన పెట్టేద్దాం. తర్వాత ఒక గిన్నెలో పెరుగు తీసుకోండి. దాంట్లో ఒక స్పూన్ ఉప్పు వేసుకొని బాగా చిలికేసుకునేసి పక్కన పెట్టుకోండి. తర్వాత రోట్లో 3 పచ్చిమిరపకాయలు, ఒక అల్లం ముక్క, కొంచెం ఆవాలు వేసుకొని దాన్ని బాగా కచ్చా పచ్చాగా దంచుకునేసేయండి. ఇప్పుడు ఈ పేస్ట్ ఏదైతే ఉందో దాన్ని ఇందాక మనం చిలుక్కున్న పెరుగు ఉంది కదా, దానిలో వేసుకునేసి బాగా కలిపేసేసి దాన్ని పక్కన పెట్టేద్దాం. సో ఇప్పుడు ఇందాక మనం నానబెట్టుకున్న పొట్లకాయ ముక్కలు ఉన్నాయి కదా, వాటిని తీసుకోండి. ఆల్రెడీ ముక్కల నుంచి వాటర్ వచ్చేసి ఉంటాయి. ఇప్పుడు మనం ఏం చేద్దామంటే పొట్లకాయ ముక్కల్ని గట్టిగా పిసికేద్దాం. సో that ఈ ముక్కల్లో ఉన్న ఎక్సెస్ వాటర్ అంతా బయటికి వచ్చేస్తుంది. సో ఇప్పుడు ఈ ముక్కల్ని మనం సపరేట్ చేసేసుకుందాం. తర్వాత ఈ ఎక్సెస్ వాటర్ ఏదైతే ఉందో అది వేస్ట్ వాటరే, దాన్ని పడేసేద్దాం. తర్వాత మనకి ముక్కలు అనేవి ఈ విధంగా వచ్చేస్తుంది. ఇప్పుడు మనం తిరగమాత వేసుకుందాం. ప్యాన్లో ఆయిల్ హీట్ అయ్యాక 2 ఎండుమిరపకాయలు తుంచి వేయండి. దీనిలోకి కొంచెం మినపప్పు, కొంచెం పచ్చిశనగపప్పు, కొంచెం జీలకర్ర, కొంచెం ఆవాలు వేసి అవి చిటపట్లాడాక కొంచెం కరివేపాకు వేసేద్దాం. తర్వాత పొట్లకాయ ముక్కలు ఏదైతే ఉన్నాయో అవి వేసేసుకునేసి బాగా కలిపేసేసి మూత పెట్టేద్దాం. ఒక 5 to 10 minutes ఉడకనిద్దాం. తర్వాత మళ్ళీ కలిపేసేసి దాని తర్వాత ఒక 5 మినిట్స్ ఉడకనిచ్చారంటే మనకి పొట్లకాయ అనేది ఈ విధంగా వచ్చేస్తుంది. ఇప్పుడు మనం దీన్ని పక్కన తీసేసుకునేద్దాం. తర్వాత దీనిలోకి కొంచెం ఇంగు వేసేసుకునేసి బాగా కలిపేసేసి దీన్ని బాగా చల్లారిద్దాం. పెరుగులోకి వేడి వేడి పొట్లకాయ కూర వేసుకుంటే మనకి పెరుగు అనేది ఇరిగిపోతుంది. సో మనం పొట్లకాయ కూరని చల్లార్చేద్దాం. ఇప్పుడు మనం పెరుగులోకి చిటికెడు పసుపు వేసేసుకునేసి ఇందాక చల్లార్చుకున్న పొట్లకాయ కూర ఉంది కదా, అది కూడా నీట్గా వేసేసుకునేసి బాగా కలిపేసుకుందాం. తర్వాత దీనిపైన కొత్తిమీర గార్నిషింగ్ అని చేసేసుకుంటే మన potlakaya perugu pachadi ready. So please do like, share and subscribe to our channel. Thank you. Bye bye.